ఎలక్షన్ కమిషన్ పై మరోసారి గలమెత్తిన రాహుల్ గాంధీ గారు మొత్తానికి హైడ్రోజన్ బాంబు పేల్చారు ఎట్టకేలకు బీహార్ తొలి దశ పోలింగ్ లో ఇరవై నాలుగు గంటలకు ముందు ఇది మరి రాహుల్ గాంధీ సరైన సమయంలో హర్యానా అసెంబ్లీ ఎన్నికల జాబితాకు సంబంధించిన దానికి పెట్టిన హైడ్రోజన్ రాహుల్ గాంధీ చెప్తున్నా దాని ప్రకారం ఇరవై ఐదు లక్షల మంది నకిలీ ఓట్లు ఉన్నారు ఒక్కసారి ఈ ఫోటోలో కనబడుతున్నటువంటి యువతిని చూడండి హెయిర్ లారిస్ మేరీ ఈ యువతి గురించే ఇక్కడ టాపిక్ ఫోటో ఇప్పుడు కొంపదీసి అనుకున్నారు రాహుల్ గాంధీ ప్రెస్ రిపోర్టర్లకు అడుగుతున్నాడు ఈమె ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి అని అడుగుతున్నాడు చెప్పిన వాళ్ళకు ఒక ప్రైజ్ మనీ కూడా ఇస్తానని ప్రకటిస్తున్నాడు అక్కడున్న వాళ్ళు ఎవరు కూడా చెప్పలేక అక్కడ ఉన్నది బ్రెజిల్లో ఉన్న యువ చెప్పగానే చెప్పాడు తన పేరు లారెస్ నేరి అని అయితే ఇండియాలో ఒక్క చోట కాదు రెండు చోట్ల కాదు పది పోలింగ్ కేంద్రాలు ఇరవై రెండు సార్లు ఓటు వినియోగించుకున్నట్లుంది అయితే ఈమ పేరు ఒక్కో చోట ఒక్కో రకంగా ఒకచోట స్వీటీ అని ఒక చోట సరస్వతి అని ఒక చోట సీమ అని ఇలా చాలా పేర్లతో ఎన్నికల జాబితాలో ఈమె పేరు ఒక ప్రబంధనంగా కనపడుతుంది అయితే ఈమ ఒక బ్రెజిల్ దేశవాసి బహుశా ఇరవై రెండు సార్లు తన ఓటు హక్కును వినియోగించుకుంది అంటే మన ఎలక్షన్ కమిషన్ ఎంతో గొప్పగా పనిచేస్తుందో ఇక్కడే అర్థం చేసుకోవచ్చు అసలే ఇది సోషల్ మీడియా యుగం చిన్న తప్పు మాట్లాడిన సోషల్ మీడియాలో వైరల్ అయిపోతాం మొత్తానికి ఈ సోషల్ మీడియా వల్ల ఆ బ్రెజిల్ మోడల్ కూడా ఇది తెలిసిపోయింది ఆమె ఏం చెప్తుందంటే ఏనాడు కూడా ఇప్పటి వరకు నేను ఇండియాకు రాలేదు అలాంటిది మీ ఎన్నికల జాబితాలో నా పాత ఫోటో రావడంతో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని తన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసింది ఎవరైనా షాక్ అవుతారు ఇండియాలో ఎక్కడో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఫోటో ఇక్కడ సోషల్ మీడియాలో రన్ అవుతుందంటే ఎవరికైనా షాకే కదా మరి అలా ఉంది మన ఎలక్షన్ కమిషన్ పని ఒకటి మాత్రం నిజం ఈ నకిలీ ఓటర్ల జాబితాకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీకి ఎలక్షన్ సంబంధించిన విషయం కాదు ఎదురుగా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ అడుగుతున్న ప్రశ్న ఒకే ప్రశ్న ఈ ఓట్ చోరీ అనే ప్రశ్న అందుకు ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా సంజాయిషి ఇచ్చి తీరాల్సిందే ఒకవేళ తప్పు చేసి ఉంటే దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి ఒకవేళ రాహుల్ గాంధీ చెప్పింది అవాస్త నిరూపించాల్సిన బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్ ఉంది కానీ ఇంత జరుగుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ దీనికి సంజాషీ ఇవ్వడం లేదు మరి ఓట్ చోరీ జరిగింది అని చెప్పకనే చెప్తుందా ఇంత క్లియర్ కట్ ఎలక్షన్ ముందు ఆధారాలు పెట్టాడు ఈ ఓటర్ల జాబితాకు సంబంధించింది జరిగిందా లేదా అని ఆధారాలతో ఎంతో క్లియర్గా చెప్పాలి అంటే దీని వెనకలా చాలా శ్రమనే ఉంది ఓట్ చోరీ విషయం మామూలు విషయం కాదు ప్రజల చేత ఎన్నుకోబడేటువంటి ప్రజా నాయకులు ఓటు అప్పు ద్వారానే ఎన్నుకోబడతారు ఇలా తప్పుడు దారిలో ఎలక్షన్ కమిషన్ ద్వారా రాజకీయం చేయడం సిగ్గు చేయడం చెప్పాలి ఇది ప్రతి భారతీయుడుకు తెలియాల్సిన విషయం ముఖ్యంగా మన దేశ జంజి యువకులు ఆలోచించాలి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ఎలక్షన్స్ ఓటింగ్ జరిగింది అన్నట్లుగా అనుమానాలు కూడా ఉన్నాయి అసలు ఓటు బ్యాంకు లేని బీజేపీ ఇక్కడ ఏపీలో ఎనిమిది సీట్లలో పోటీ చేస్తే ఎనిమిది సీట్లు గెలిచింది ఇంకా జనసేన పార్టీ గురించి చెప్పనక్కర్లేదు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి మేము వంద స్ట్రైక్ రేటుతో గెలిచామని వాళ్ళు చెప్పారు వీళ్ళకున్న ఓటు బ్యాంకు వీళ్ళు గెలిచారంటే ఆశ్చర్యమనే చెప్పాలి రాహుల్ గాంధీ ప్రస్తావిస్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ ఓటు చోరీ విషయాన్ని ఖచ్చితంగా ప్రజలు ఆలోచించాలి అని చెప్పేసి చాలా శ్రమతో ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి విషయాన్ని క్లియర్ కట్గా అన్ని విషయాలు తీసి ముందర పెడుతున్నాడు మన జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా ఇదే మతలకు జరిగాయని అనిపిస్తుంది వైసీపీకి ఓట్ చోరీ విషయంపై ఈసీకి ఫిర్యాదు కూడా చేసింది ఇప్పటికీ పదిహేడు నెలలు గడుస్తున్నా ప్రశ్నకు జవాబు చెప్పలేదు ఎలక్షన్ కమిషన్ మొన్న జరిగిన కర్ణాటక మహారాష్ట్ర జరిగిన ఎలక్షన్స్లో కూడా దానికి సంబంధించినటువంటి దానికి కూడా రాహుల్ గాంధీ వేసినటువంటి ప్రశ్నలు ఇప్పటి వరకు దానికి ఎలక్షన్ కమిషన్ జవాబు చెప్పలేదు మరి జరగబోయే ఎలక్షన్లు రాబోయే ఎలక్షన్స్ ప్రజలకి ఎవరిపైన విశ్వాసం పెట్టుకోవాలి ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ నోరు విప్పాలి నోరు విప్పకపోతే జంజి యువకులు నోరు విప్పేలా చేయాలి ఆ జంజి యువకులు ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయాలి ప్రజల్ని చైతన్యపరచండి ఇది అందరికీ తేలియాల్సిన విషయం ఎప్పటిలాగే నేను చెప్పే చివరి మాట జై హింద్ సత్యమేవ జైతే వన్ మాత